ఓం నమ శివాయ. అర్చకులు దాములూరి వీరభద్రరావు, దాములూరి కృష్ణ శర్మ వేద మంత్రాల నడుమ మహాపుష్పాభిషేకం, దీపాలంకరణ, పల్లకీ సేవ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేలాది మంది భక్తులతో దేవస్థానం పరిసరాలు ఓం నమ శివాయ నామ స్మరణలతో కిటకిటలాడాయి. పలువురు ప్రముఖులు, భక్తులు, ప్రజలు స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని స్వయంభూ శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా దాములూరి కృష్ణ శర్మ, ఈవో చుండూరు రామకోటేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవంబర్ 21 వరకు కార్తీక మాస మహోత్సవ వేడుకలను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి అధ్యక్షులు మాడిశెట్టి మదన్ మోహన్, పద్మావతి దంపతులు, సిబ్బంది తోటకూరి వెంకటేశ్వర్లు, మధు, భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
పాదపదే నమో గణపతే నమో ప్రమదపదే నమస్తే స్తలంభోరే పుష్పాభిషేకనం కరిష్యే. ఓం నమః శివాయ కూడా అందరూ చక్కగా ఓం వందే శంభోపాపదం సరగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకలక్ష్మీనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం. సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే.
శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత గుంటు మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ట్రంక్ రోడ్డు ఖమ్మం నందు నేడు స్వామివారికి మహాపుష్పాభిషేక కార్యక్రమం పైండ్ల ఉదయభాస్కర్ దంపతుల దాతలచే సహకారంతో ఈ యొక్క మహాపుష్పాభిషేక కార్యక్రమం మహిళా మనులచే ఈ యొక్క పుష్పాభిషేక కార్యక్రమం నడుస్తూ ఉన్నది.
సర్వం హరతు మే పాపం దూర్వాదుస్వప్ననాశిని పరమాదేవి శతమో సర్వం హరతు మే పాపం దూర్వాదుస్వప్న కుటుంబానాం ఆయుష్యాభి వృద్ధ్యర్థం భ్రమరాంబ దేవి స్వయంభూ. భోలా శంకర భగవాన్ కే, మల్లేశ్వర స్వామి కే, హర హర నమః పార్వతీ.
దంపతులు స్వామివారి అన్నదాన ఈ రోజు మహాపుష్పాభిషేకం నడుస్తున్నది. అనేక మంది మహిళా భక్తులు చాలా మంది లైన్లో క్యూలో నిల్చున్నారు. అందరికీ పుష్పాలు వస్తాయండి, ఎవరు కూడా తోసుకోవద్దు. అదేవిధంగా మన 21వ తారీఖు మహా అన్నదాన కార్యక్రమం కలదు. ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపంలో కానీ ద్రవ్య రూపంలో కానీ విరివిరిగా విరాళాలు వచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు కాగలరని కోరుతున్నాం. ఇది 21/11/2025న మన భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం నందు కుంకుమ పూజలు కలవు. అట్టి కుంకుమ పూజలకు దేవస్థానం వారు పూజా సామాగ్రి ఉచితంగా ఇవ్వను. ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. మరియు
ఈరోజు కార్తీక సోమవారం మూడవ వారం సందర్భంగా సాయంకాలం 6 గంటలకు మహాపుష్పాభిషేకం జరగవలసిన మహిళా భక్తుల్ని ఈ యొక్క కార్యక్రమానికి ధనవస్తు రూపేణ మహిళ ఉదయ నక్షత్ర ప్రతి ఒక్కరు కూడా స్వయం క్షేత్రం దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్ర కాగలరు. ఓం నమః శివాయ, హర మహాదేవ శంభో శంకర. గుంటుమల్లేశ్వర దేవస్థానం, ఖమ్మం.
దంపతులు స్వామివారి అన్నదాన ప్రసాద కార్యక్రమానికి 200
అర్చన అలాగే కోటి దీపోత్సవం జరుగుతుంది శ్రీ గుంటు మల్లేశ్వర స్వామి ఆలయంలో. చాలా ఆనందంగా ఉంది. ఇది పాల్గొన్నందుకు. కోటి పుష్పార్చనతో బాగా జరిపిస్తున్నారు. లక్ష దీపోత్సవం కూడా అయింది. చాలా ఆనందంగా ఉంది ఇందులో పాల్గొన్నందుకు. ఇలాగా నా పేరు లావణ్య గీత.
కె సురేంద్ర కుమార్ గారు, సుధా గారు కార్యక్రమానికి 201 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులకు ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లవేళలా.